యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను.
విని ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలోనే కూర్చున్నది. హల్లెలూయా. ఒకప్పుడు మరియ మరియ పాదముల దగ్గర కూర్చుంది. ఇప్పుడు మరియ ఎక్కడ ఉందనంటే ఇంటిలో కూర్చుంది. కానీ మార్త ఏమి చేస్తుందో తెలుసా? ఉత్తమమైన దానిని రుచి చూసి తెలుసుకుంది. కాబట్టి యేసయ్య బేతనియ గ్రామంలో అడుగు పెడుతూ ఉన్నాడని తెలిసిన వెంటనే ఈమె పరిగెట్టుకుంటూ యేసయ్యని ఎదుర్కొంది. చప్పుడైనా నీ ఆపత్కాలంలో ఆయనను ఎదుర్కొన్నావా? ఎప్పుడైనా ప్రార్థనా పూర్వకముగా ఆయన ఎదుర్కొన్నావా? ఎప్పుడైనా ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన నువ్వు ఎదుర్కొన్నావా? ఆ ఈ యొక్క ఆ మార్త మరియ ఆ జీవితంలో ఒక వేదనకరమైన సమయం వచ్చింది, ఆ వేదనకరమైన దినం వచ్చింది, ఆ వేదనకరమైన ఆ రోజు వచ్చింది. కానీ ఉత్తమమైనది వారు కుటుంబం ఎన్నుకున్నారు. కాబట్టి వారు చేసింది ఏమిటయ్యారంటే, యేసయ్య వస్తూ ఉన్నాడు, ఇంకా గ్రామంలోనికి అడుగు పెట్టలేదు, కానీ పొలిమేరలోనికి వెళ్ళి యేసయ్యను ఎదుర్కొంది. హల్లెలూయా. ప్రార్థన చేస్తుంది, కన్నీరు కారుస్తుంది. అయ్యా నువ్వు మా దగ్గర ఉంటే మా యొక్క సహోదరుడు చనిపోయేవాడు కాదు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నువ్వు ఉత్తమమైన దానిని ఎన్నుకున్నావు కాబట్టి, ఉత్తమమైన నామములో ప్రార్థన చేస్తున్నావు కాబట్టి ఈ రోజులోనే, ఈ క్షణములోనే, ఈ నిమిషములోనే నీ యొక్క సహోదరుడు బ్రతుకుతాడని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబ సభ్యులు ఏ విధముగా ఉన్నారో, నీ భర్త ఏ విధముగా ఉన్నారు, నీ పిల్లలు ఏ విధముగా ఉన్నారు, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఉత్తమమైన దాన్ని నువ్వు ఎన్నుకున్నావు, కానీ నీ కుటుంబము కోసము ఉత్తమమైన నామములో ప్రార్థన చేయగలుగుతున్నావా? నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన కన్నీటిని బట్టి, నీకు వచ్చిన వేదనను బట్టి, నీకు వచ్చిన శ్రమ కాల దినములను బట్టి ఎప్పుడైనా ప్రార్థన ద్వారా నువ్వు ఆయన ఎదుర్కొన్నావా తల్లి? కానీ అందరూ ఇంటి దగ్గర ఉన్నారు, ఒక స్త్రీ పరిగెట్టుకుంటూ యేసయ్యని ఎదుర్కొంది. హల్లెలూయా. ఈ యొక్క తెల్లవారుజామును ఎదుర్కోవాలి. ఆ శ్రమలలో ఉండడానికి వీలు లేదు, ఆ బాధలలో ఉండడానికి వీలు లేదు. నువ్వేమి చేయాలో తెలుసా? ఉత్తమమైన వాక్యాన్ని ఎన్నుకున్నావు కాబట్టి, ఉత్తమమైన వాక్యాన్ని ధ్యానిస్తున్నావు, ఉత్తమమైన వాక్యాన్ని నువ్వు వింటూ ఉన్నావు కాబట్టి నువ్వు ఉత్తమమైన నామములో నువ్వు ప్రార్థన నువ్వు చేయాలి. హల్లెలూయా. ప్రార్థన చేయాలి.